Hi friends, welcome back to my channel Pavan Jayasri vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే మనం బయట సమోసాలు అమ్ముతూ ఉంటే కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం కదా, పిల్లలకి అంత హెల్తీ కాదు. సో మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడైతే రెండు కప్పుల మైదా పిండిని తీసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్ అలాగే ఆయిల్ వేసుకొని చపాతీ పిండిలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మైదా పిండి ఇష్టపడని వాళ్ళు ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని కలుపుకోవాలి. ఇప్పుడైతే ఒక నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా తరుక్కోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి కూడా తీసుకొని ఇలా తరిగేసి ఇలా స్టఫింగ్ కోసం రెడీ చేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడైతే అందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఎందుకంటే ఆల్రెడీ మనం సాల్ట్ పిండిలో కలుపుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఇంకా అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే స్కిప్ చేశాను, కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం కూడా ఆనియన్స్కి మసాలా అంతా కారం, ఉప్పు కారం అంతా కూడా కలిసేలా మొత్తం మంచిగా కలుపుకోవాలి. మనకి ఇప్పుడు సమోసాలకి స్టఫింగ్ అయితే తయారైపోయింది. సో ఇప్పుడైతే మనం సమోసాలని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పిండి అయితే మంచిగా నానిపోయింది మనకి. ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకున్నాము కాబట్టి సో మంచిగా నానింది. ఇప్పుడైతే మనం సమోసాలను తయారు చేసుకుందాము. ముందుగా అయితే ఆ పిండిని అంతా కూడా ఫోర్ పార్ట్స్గా అయితే డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు అది తీసుకొని మైదా పిండి, పొడి పిండిని తీసుకొని మనం ఒత్తుకుంటూ చపాతీలను చేసుకోవాలన్నమాట. పొడి పిండి చల్లుకుంటూ ఇలా చపాతీలంతా కూడా మనం నాలుగు పార్ట్స్ని కూడా అంతే చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఇలా చపాతీ కర్రతో ఒత్తుకుంటూ ఇలా పెద్దగా చపాతీ చేసుకోవాలి. చపాతీని ఇప్పుడు మనం పెన్నం మీద, దోశ పెన్నం మీద ఒక టెన్ సెకండ్స్ కాల్చుకోవాలి. మరి చపాతీలా కాల్చుకోని అవసరం లేదు, చపాతీలాగైతే గట్టిగా అయిపోతాయి. సో నార్మల్ టెన్ మినిట్స్ ఇలా హీట్ చేసుకోవాలి. టూ సైడ్స్ కూడా ఇలా హీట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగతా త్రీ కూడా అలానే ఇలా చపాతీలా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని సైడ్స్ అయితే ఫోర్ సైడ్స్ మాత్రం తీసేయాలన్నమాట. ఇప్పుడు ఫోర్ సైడ్స్ కూడా తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. అవి లాస్ట్లో ఫ్రైలా చేసుకుంటే బాగుంటుంది. చిన్న పీసెస్ కట్ చేసుకొని ఇప్పుడు మొత్తం కూడా స్క్వేర్లా కట్ చేసుకున్నాం. ఇప్పుడు దీన్ని త్రీ ఈక్వల్ పార్ట్స్లో డివైడ్ చేసుకోవాలి. అవి మొత్తం సైడ్స్ అన్నీ కూడా పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు త్రీ సైడ్స్ కూడా మనకి షీట్స్, సమోసాకి షీట్స్లా తయారైపోయినాయి. ఇప్పుడు వీటితో మనం సమోసాలు అనేది రెడీ చేసుకోవాలి.
ఇప్పుడు వీటి కోసం మనం థిక్ పేస్ట్ మైదా పిండిని వాటర్ పోసుకొని ఇలా థిక్ పేస్ట్లో తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనం సమోసాలను ఎలా చుట్టుకోవాలంటే ఫస్ట్ మిడిల్ పార్ట్లోకి, లాస్ట్ నుంచి మిడిల్ పార్ట్లోకి తీసుకెళ్ళి అక్కడ ఆ థిక్ పేస్ట్ని, మైదా పేస్ట్ని అక్కడ మనం అప్లై చేసుకోవాలి. అప్పుడు మనకి ఎడ్జెస్ అనేవి ఊడిపోకుండా చూసుకోవాలి, మంచిగా అప్లై చేసుకోవాలి. లేదంటే మనకి స్టఫింగ్ పెట్టుకున్న తర్వాత స్టఫింగ్ అనేది మనకి బయటకు వచ్చేస్తుంది, అప్పుడు అంత టేస్ట్ బాగోదు, మొత్తం ఆయిల్ అంతా స్ప్రెడ్ అయిపోతుంది. సో మంచిగా మనం హోల్స్ అవేమీ లేకుండా విడిపోకుండా మంచిగా అప్లై చేసుకోవాలి పేస్ట్ అనేది. ఫస్ట్ మిడిల్ పార్ట్లో కానీ నెక్స్ట్ ఎడ్జెస్కి తీసుకెళ్ళిపోవాలి. నెక్స్ట్ ఎడ్జ్ని దానికి స్టిక్ చేయాలి. ఇప్పుడు మనం హోల్స్ ఏం లేకుండా మంచిగా మనం పేస్ట్ అనేది అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం స్టఫింగ్ అయితే పెట్టుకోవచ్చు. ఆ హోల్స్ అనేవి బయటకు కనిపించుకోకుండా పెట్టుకోవాలి కింద, లేకపోతే కింద నుంచి పడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మంచిగా అప్లై చేసుకున్నాక ఇందులోకి స్టఫింగ్ అనేది పెట్టుకున్నాం మనం ముందుగా అప్లై చేసుకున్నది. ఇప్పుడు దాన్ని కూడా మొత్తం పేస్ట్ అప్లై చేసి క్లోజ్ చేసుకోవాలి, సేమ్ అలా సమోసా లాగా. ఇప్పుడు మనం ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. ఇప్పుడు మన హీట్ అయిన తర్వాత మనం తయారు చేసుకున్న సమోసాలని అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. అంతేనండి, చాలా సింపుల్గా మనం ఇంట్లోనే సమోసాలను తయారు చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేనైతే ఇందులో కాంబినేషన్గా కాఫీ చేశాను. స్నాక్ టైంలోకి చాలా బాగుంటుంది ఈవినింగ్ టైం. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి మీరు ఎలా.